మేము చేసినవి కాదండి. ఎవరో అక్కేపాలెం రామకృష్ణ అనే వ్యక్తి ప్రెస్ డిజైనర్ ద్వారా సుబ్బయ్య అనే వ్యక్తి పాత్రికేయ మిత్రుడు అని చెప్పి మా డిజైనర్తో ద్వారా అది కంప్లీట్గా సీఏ గారికి సబ్మిట్ చేసామండి. మేము వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళ విచారణలో, పోలీసు గారి విచారణలో తెలుస్తుందండి. అది చేసి వాళ్ళు ఈ యొక్క రామ మందిరాన్ని, ఈ యొక్క శ్రీ గరుడ అయోధ్య రామ మందిరాన్ని, ఈ యొక్క రామ మందిరం తాలూకా ఈ 2 నెలల బట్టి నుంచి మీ ఇచ్చిన సహకారాన్ని మొత్తం అందరినీ కూడా తప్పుదోవ పట్టించారండి. దానికి కూడా పూర్తిగా ప్రూఫ్స్ ఉన్నాయండి. ఆ ప్రూఫ్స్ పోలీసు వారికి మేము, పోలీసు వారు వాళ్ళే కనుక్కుని చేశారండి. వాళ్ళ దగ్గర అయితే ప్రూఫ్స్ ఉన్నాయండి.
అంటే మీ ప్రమేయం లేకుండా, మీ ప్రమేయం లేకుండా మీ మీద ఎందుకు కేసు?
పెట్టింది మేమే కదండి.
అవును, ఆ డిజైన్ చేయించింది ఎవరు?
మరి మా పేరు మీద ఏదండి ఏదండి
డిజైన్ చేయించింది ఎవరు? అది ఆ భద్రాచలం ఆలయ పండితులు వస్తారని డిజైన్ చేయించింది ఎవరు? అది
ఏదండి డిజైన్ మేము చేయించింది డిజైన్ మాత్రం మేమే చేయించామండి. కొండవీటి ఇది పోస్టర్ మేము డిజైన్ చేయించింది ఇదండి. మేము డిజైన్ చేయించింది ఇదండి. వాళ్ళు యాడ్ చేసి కిందన ఇవన్నీ డిస్ప్లే చేసి తప్పుదోవ పట్టించారండి. ఇది ఒక మీరు పాత్రికేయ మిత్రులు అందరూ గమనించాల్సిందిగా నేను కోరుచున్నాను.
ఆ వైట్ కింద ఉంది కదండి, ఆ రెండు లైన్లు చదవండి ఒకసారి.
భద్రాచలం పండితులు చేరండి కాదండి, చూసుకోండి. మేము పెట్టింది కాదండి ఇది. ఇది మేము పెట్టిందండి, అది మేము పెట్టింది కాదండి.
అవునండి, ఇప్పుడు మీకు కంప్లైంట్ ఏమి ఇస్తారు? ఇప్పుడు 29 మీరు చేస్తున్నామని చెప్తున్నారు.
అవునండి,
సో భద్రాచలం నుండి పండితులు వస్తున్నారు, చేస్తారు.
భద్రాచలం దేవస్థానం నుంచి కాదండి,
తో సంబంధం లేదండి.
క్లారిఫికేషన్ కావాల్సింది ఏంటంటే, ఇప్పుడున్న ఇక్కడ రామాలయానికి అక్కడ ఉన్న రామాలయానికి ఏమైనా సంబంధం, అది పబ్లిక్ గా అనౌన్స్ చేయాలి.
ఎటువంటి సంబంధం లేదండి.
అదే.
అదే వాళ్ళు కూడా అదే అడిగారండి.
చూపించండి ఒకసారి, చూపించండి.
స్వామి, దానికి క్లారిఫికేషన్ ఏంటంటే,
బహిరంగ ప్రదేశాల్లో గోడల మీద ఈ పోస్టర్లు ప్రచారం సాగు.
అదే అండి, పోస్టర్కి ఆ వ్యక్తికి, ఆ వ్యక్తి తాలూకా వెనకాల విచారణ అంతా పోలీసు వారు చూసుకుంటారు.
కాదండి, మీ సంస్థ నుండి అంటే మీ
ఏండి ఏదండి మాకు అతనికి ఏమి
మీ సంస్థ
విభేదాలు మనకి ఏమీ లేవండి. మరి అతను ఎందుకు చేశాడు అన్నది అది పోలీసు వారు చూసుకుంటారు. అది
కాదు, పోలీస్ వారు మీరు కంప్లైంట్ ఇచ్చారు. మీ సంస్థ నుండి ఆయనకి ఏమైనా లింకప్ ఉందా సుబ్బయ్య లేకుండా ఆయన ఎలా చేస్తారు?
అతనికి మేమేమి ప్రూఫ్ ఏమి ఇవ్వలేదు. మేము అతనికి మా దగ్గర వేరే ఏజెన్సీ వాళ్ళు యాడ్కి నిమిత్తం వాళ్ళు తీసుకున్నారండి. బయట 10x10 flexi adding ఉన్నది కదండి, ఆ యాడ్ వేరే ఏజెన్సీకి ఇచ్చండి. అతని దగ్గర అతను తీసుకున్నారో మరి ఏం చేశారో తెలీదు. ఆ యొక్క దాంతో అతను చేసాడండి. అతని మీద కేసు కూడా ఇప్పుడు మేము మీ ముఖంగా తెలియపరిచి మేము కేసు ఫైల్ చేయాలని మేము నిర్ణయించుకున్నాం.
మీ పర్మిషన్ లేకుండా, మీ పర్మిషన్ లేకుండా మీ పేరుతో టికెట్లు ఆ మొత్తం మ్యాటర్ ఇచ్చి సోషల్ మీడియాలో ఎలా ప్రచారం చేస్తారు వాళ్ళు?
అండి ఎవరండి?
మీ ప్రమేయం లేకుండా వాళ్ళు ఎలా ప్రచారం చేస్తారు?
సోషల్ మీడియాలో మాకు చేసిన దానికి మేము వెంటనే మాకు చూసుకున్న వెంటనే మేము వెంటనే అతన్ని మేము క్వశ్చన్ చేసామండి. క్వశ్చన్ చేసిన వెంటనే కూడా వీడియో తీసేసారండి అది వాళ్ళు.
మీరు కంప్లైంట్ ఇచ్చారా పోలీసులకి?
ఏదండి, నేను వేళ ఉదయమే కదండి వచ్చాను మీకు.
మీ మీద తప్పుడు ప్రచారం చేశారు కదా వాళ్ళ మీద.
ఎప్పుడు వచ్చిందండి?
అలా కాదండి, నేను కళ్యాణానికి రాముల వారి కళ్యాణాన్ని నిమిత్తం మేము ఇంకా నిర్ణయం తీసుకోలేదండి. మేము తీసుకునే నిర్ణయం తీసుకున్న వెంటనే తెలియపరిచేది మీకే కదండి. ఈరోజు శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం ఇంత పేరు ప్రఖ్యాతలు పొందింది కేవలం ఒకే ఒక్క కారణం మీ యొక్క సహకారాలతోనే జరిగిందండి. అదైతే నాకు తెలుసు. ఎందుకంటే నేనెవరో తెలీదు.
సార్ ఇది ఎన్ని రోజులు
ప్రయాగరాజులో పెట్టినందుకు తెలుగోడిగా ఎవరో గుర్తించలేదండి. మనకి మన విశాఖ తీరాన్న, మన విశాఖ ప్రజలకి, మన విశాఖ ప్రాంతానికి చెందిన వాడిని నేను అవ్వడంతో మీ యొక్క సహకారంతో ఈ యొక్క పేరు ప్రఖ్యాతలు అయితే రావడం జరిగిందండి.
సార్ ఇది ఎన్ని రోజుల వరకు సార్? ఎన్ని రోజుల వరకు తీసుకున్నారు పర్మిషన్? ఇది అక్కడ
ఆగస్టు 2 వరకు ఉందండి.
ఆగస్టు 2 వరకు ఉంది.
మేము చేసింది భక్తుల గురించే చేసామండి.
మరి 50
వ్యాపారం గురించి చేసేలా ఉంటే అందరికీ ఎగ్జిబిషన్లు ఎక్స్పోలు పెట్టినట్టు 200 150 రూపాయలు పెడతాం కదండి. మేము పెట్టింది కేవలం ఓ రామ మందిరం తాలూకా ఒక మెయింటెనెన్స్కి వారి యొక్క సౌకర్యాల నిమిత్తం, అక్కడ ఆ ప్రాంగణానికి సౌకర్యాల నిమిత్తం వరకు పెట్టాం తప్ప ఏ యొక్క దురుద్దేశంతో మనం పెట్టింది కాదండి. ఇంకొక విషయం ఏంటంటే రామభక్తిని పాడు చేసి రాముల వారి పేరుని మేము ఉపయోగించుకునే డబ్బు సంపాదించుకోవాల్సిన అవసరం మాకైతే లేదండి. ఇంకొక విషయం ఏంటంటే అందరికీ అందుబాటులో ఈ యొక్క రామ మందిరాన్ని చూసి తరించాలన్న కోరికతో నేను చేశానండి. ఆ యొక్క కోరికను కూడా ప్రెస్ మీట్లో నేను తెలియపరచడం జరిగిందండి.
సార్ అక్కడ ప్రసాదం కౌంటర్ పెట్టారు కదా, అది నిజమైన ప్రసాదం కౌంటరేనా?
అవునండి. ఏదండి?
ప్రతిరోజు దేవుడికి నైవేద్యం పెట్టేవారా?
అవునండి. ఏదండి?
ప్రసాదం కౌంటర్ పెట్టారు కదా, అది నిజమైన ప్రసాదం కౌంటరేనా?
అవునండి. ప్రసాదం దేవుడికి ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టారు.
దేవుడికి నైవేద్యం పెట్టేవారా? ఎవరు తయారు చేశారు ఆ ప్రసాదాన్ని? సార్ మీరు దేవుడి పేరు చెప్పుకొని చేయలేదంటున్నారు ఒక మాట
సార్ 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 దేవుడికి నైవేద్యం పెట్టారో లేదో అన్నది అక్కడ పంతులు గారిని అడిగితే తెలుస్తుంది, మీరు గుడికి వస్తే తెలుస్తుందండి.
సార్. అది ప్రసాదం కౌంటర్ని మీరు కమర్షియల్గా అమ్మి దాన్ని ప్రసాదం కౌంటర్ చేశారు.
ఇది ఒక విషయం అండి, టాపిక్ దాని గురించి కాదండి. ఒక విషయం, మీరు మీరు అడిగిన దానికి ప్రతిదానికి
టాపిక్ డైవర్ట్ కాదు సార్, అది అలా కాదు సార్, ఇప్పుడు 3 సంవత్సరాల దాటిన వాళ్ళ నుంచి టికెట్ వసూలు చేస్తున్నారు 50 రూపాయలు. చిన్న పిల్లలు సైతం 50 రూపాయలు చేస్తున్నారు.
5 సంవత్సరాల నుంచి చేస్తామండి.
మూడు అని ఉంది అక్కడ. 3 సంవత్సరాలు దాటిన తర్వాత చెప్పుల స్టాండ్ కూడా 5 రూపాయలు వసూలు చేస్తున్న పరిస్థితి అక్కడ కనిపిస్తుంది.
ఏదండి? అదే మూడు సంవత్సరాల నుంచి.
మరి ఇదంతా కూడా
భక్తి ముసుగు ఏంటండి? భక్తి ఇప్పుడు భక్తి భక్తి అలా కాదండి.
నేను మాట స్వామి, మీ డౌట్ అంటే చెప్పండి. క్లారిటీ.
తీసుకుంటారండి, అకౌంట్స్ ప్రకారంగా తీసుకుంటామండి. ఏదండి ప్రసాదం కౌంటర్ ఉన్న
కాదు, 50 రూపాయలకి అక్కడ మీరు అడగాలి తప్ప 50 రూపాయలకి మీరు వచ్చేస్తుందండి.
50 ఏండి ఏండి ఒక విషయం
ఏ మీరు అడగడానికి ఇది ఉండాలి. ఏంటి కమర్షియల్ అంటే దేనికి? ఇప్పుడు ఒక అక్కడ అంత పెట్టారు, నువ్వు కమర్షియల్ వసూలు చేస్తారు కదా స్వామి.
ప్రకారంగా చెల్లించేదే కదండి.
ఏది ఎలాగా
ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం మీ యొక్క ప్రశ్నకి జవాబు ఇవ్వడానికి
29వ తేదీన కళ్యాణం ఎలా చేస్తున్నారు? ఏమైనా రుసుం పెట్టారా, లేకపోతే ఎట్లా ప్లాన్ చేస్తున్నారు? ముందు అది చెప్పండి.
29వ తారీఖున జరిగే కళ్యాణం అందరూ వీక్షించే విధంగా, అందరూ వచ్చి చూసి తరించే విధంగా ఉండడానికి నిర్ణయించుకున్నాం తప్ప రుసుమనే మాట మేము ఇంకా నిర్ణయించుకుని చేసింది కాదండి. ఇది ఒక అపోహ, ఇది ఒక దుష్ప్రచారం చేశారు తప్ప ఇది ఒక మా యొక్క ఆలోచన కాదు. మీరు నా యొక్క ఆలోచన అయ్యేటట్టు ఉంటే నేను 200 రూపాయలు ఎంట్రీ టికెట్ ముందే రుసుము తీసుకుని ఉందును డబ్బుల పరంగా అయితేనే. దయచేసి అయితే అది ఒక తెలుసుకోవాలని మేము మా యొక్క విన్నపం. ఏంటి ఫ్రీ అండి, అంతా అందరికీ వీక్షించి అందరికీ అందుబాటులో ఉండే విధంగానే అక్కడ ఏర్పాట్లు చేసామంటే. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఏదైతే ఉన్నాయో అక్కడ ఆ స్టాల్స్ కూడా తీసేయడం జరిగిందండి. మీరు చూసారో లేదో తెలీదు, అక్కడ ఆ యొక్క స్టాల్స్ కూడా తీసేసామండి. ఓన్లీ కళ్యాణం కాదు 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 కాదండి.
అది మాకంతా తెలుసు కదండి, మీరు వెళ్ళలేదా?
29వ తారీఖున కళ్యాణం అయితే అన్ని ఆల్రెడీ ఆగస్ట్ ఈ నెల ఆఖరి వరకు పర్మిషన్స్ అయితే ఉన్నాయండి. ఆ పర్మిషన్స్ ప్రకారం కళ్యాణం అయితే 29వ తారీఖున కళ్యాణం అయితే జరపడం జరుగుతుందండి. ఉదయం అభిషేకం, సాయంత్రం కళ్యాణం గురువుగారి చేతుల మీదుగా ఆ యొక్క పంతులు గారు, ఆ పండితుల చేతులుగా జరుగుతుందండి. టికెట్ ఏమీ లేదండి, ఫ్రీ అండి.
టికెట్ లేదు స్వామి.
ఓకే.
ధన్యవాదాలు.